నాతో కలిసి బతకడం నీకు అంత కష్టంగా ఉందా రేణు అని అడుగుతాడు. కష్టంగా ఉండబట్టే కదా నీతో డివోర్స్ తీసుకోవాలనుకునేది అని అంటుంది. నేను ఒకటి అడుగుతాను, నిజం చెప్తావా రేణు అని అడుగుతాడు. ఏమిటది? నువ్వు నాతో కలిసి ఉండబట్టి 6 నెలలు అయింది. ఈ 6 నెలల్లో ఎప్పుడు కూడా నేను చేసిన తప్పుని క్షమించి నాతో కలిసి బతకాలని అనిపించలేదా అని అడుగుతాడు బాధగా. ఈ ప్రశ్న ఇంకా ఎందుకు అడుగుతున్నావో నాకు అర్థం కావట్లేదు. ఇంత దూరం వచ్చాక కూడా నీకు సమాధానం దొరకలేదంటే నేను నమ్మాలా అని తిరిగి ప్రశ్నిస్తుంది. అశోక్ ఆ మాట విని మౌనంగా ఉండిపోతాడు. ఈ 6 నెలల్లో కాదు, మరో 6 నెలలు ఉన్నా ఇదే నా సమాధానం. కాకపోతే నేను మరో 6 నెలల వరకు ఓపిక పట్టలేను. నీతో డివోర్స్ అయినా కావాలి, లేక నా చావన్నా జరగాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా జరగాలి. ఇప్పుడంటే నా ప్రాణాలు పోకుండా కాపాడగలిగావు. అలా అని ప్రతి క్షణం నా వెంట ఉండి నన్ను కాపాడలేవు కదా. నువ్వు నీ చూపు తిప్పుకునే లోపు నేను ఈ హాస్పిటల్ బిల్డింగ్ మీద నుంచి దూకి చావచ్చు. అంటే నేను అంత స్ట్రాంగ్ డెసిషన్ తీసుకున్నానని నీకు అర్థమయ్యేటట్టుగా చెప్తున్నాను అని అంటుంది రేణు. మరి అశోక్ డివోర్స్ ఒప్పుకుంటాడా లేదా అనేది ఫుల్ వీడియోలో చూడండి. స్టోరీ నచ్చినట్టయితే దయచేసి లైక్స్ ఇవ్వండి, కామెంట్ షేర్ చేయండి.